వాస్తవం. మేము చెప్తా ఉన్నాం.
విశాఖ రాజధానిని only చేస్తేనే రాష్ట్రానికి ఆదాయం వస్తుందని మా హయాంలో చెప్పినప్పటి నుంచి చంద్రబాబు విశాఖపై నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. పోర్టులు, హార్బర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి వంటి కీలక కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి మా హయాంలో ముందుకు తీసుకువచ్చినా వాటిని నేనే చేశానంటూ ప్రమోట్ చేస్తున్నారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి తెలిపారు.
ఆ క్రెడిట్ కూడా మూలపేటలో నేనే చేశానని మాట్లాడుతున్నాం, మనం ఎక్కడో విన్నా. మీరు దానికి ఆద్యులా చెప్పండి. మూలపేట ఎప్పుడు ఫౌండేషన్ చేశారు, ఎప్పుడు నిధులు కేటాయించబడ్డాయి? మీరు బందర్ పోర్టు గురించి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు కానీ రూపాయి కేటాయించలేదు. నాబార్డ్ ఫండ్స్ టైఅప్ చేసి బందర్ పోర్ట్ యుద్ధ ప్రతిభను కంప్లీట్ చేయాలా అని చెప్పి బందర్ పోర్ట్ కంప్లీట్ స్టేజ్కి వచ్చింది. రామాయపట్నం దాదాపుగా ఈ నెలలో రేపు నెలలో షిప్స్ కూడా అక్కడ అన్లోడ్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఇంత యుద్ధ ప్రతిపాదన ప్రాజెక్ట్స్ని టేకప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మెడికల్ కాలేజెస్ ఈరోజు ఒక రాజభవనాల్లాగా పేదవాడికి మంచి జరగాల అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలలో ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి పన్నెండు మిగతా మెడికల్ కాలేజీలు వివిధ దశల్లో ఉంటే అసలు మెడికల్ కాలేజీలో లేవని మాట్లాడారు మీరు. ఇదే మీ విజన్. ఏ వ్యక్తి అయినా కూడా కష్టపడతాడు, ఏ వ్యక్తి అయినా చేయాలని తప్పిస్తాడు. మీరు ఆ పబ్లిసిటీ లాగా దావోస్లో చలిలో నడిచాం, నడుచుకుంటా పోయినాం, పక్కన హోటల్ నుంచి పక్కకు నడుచుకుంటా పోయేది, దాన్ని ఒక ఫోటో తీసి పబ్లిసిటీ. దావోస్లో అగ్రిమెంట్ లక్షల కోట్లు అన్నారు, ఎన్ని ఒక్క ఒక్క పర్సెంట్ చూపించండి గ్రౌండ్లో పడినేటి. నువ్వేదో చేసుకొని అంతా నాదే అన్నటువంటిది కాదు. ఈరోజు పోర్ట్స్ గురించి రాబో మూలపేట ఉత్తరాంధ్రలో ఎవరు ఇనిషియేట్ తీసుకున్నారు? ఇది రేపో తొందరలో ఇదికి వస్తుంది. మరి అదే రకంగా భోగా భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి తేవాల్సిన క్లియరెన్సెస్ అన్నీ పెండింగ్లో పెట్టి వెళ్ళిపోయావు గతంలో. దాన్ని అన్నీ ఒక స్టేజ్కి తీసుకొచ్చి ఈరోజు అది ఫాస్ట్గా పని జరుగుతుంది అంటే కారకులు ఎవరు? అసలు వైజాగ్లో నువ్వు ఉమ్మడి రాష్ట్రానికి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక చిన్న IT company ఆడ పెట్టలేకపోయినావు. ఆ టైంలోనే హైదరాబాద్ అంత డెవలప్ చేస్తూ మరొక పక్కన వైజాగ్ కూడా ఆద్యం ఉండాలని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసిందే కదా. అక్కడ ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఆడికి వచ్చినాయంటే రాజశేఖర్ గారు పుణ్యం కదా. ప్రక్రియను కూడా మీరు ఏది గుర్తుపెట్టి ఏది జరిగినా అది నాదే అంటావు. మరి రెండు వేల నాలుగులో ఎకరం భూమి ఇక్కడ ఎంత ఉన్నింది? ఈరోజు నూట డెబ్బై ఏడు ఎకరాలు ఇక్కడ హైదరాబాద్లో పోయి ఉండొచ్చు, అది అది కూడా నాదే అంటావు నువ్వు మళ్ళీ. ఈరోజు లిక్కర్ది ఒకటి, ఆ నకిలీ మద్యం సరఫరా చేస్తూ డైరెక్ట్గా పట్టుబడి మళ్ళా దాన్ని ఇంకొక ర్యాంక్ ట్రాక్లోకి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నావు.